హల్లెలూయా. ఆత్మకు, పరిశుద్ధాత్మకు అవకాశం ఇవ్వాలి. దేవుని ఆత్మకు అవకాశం ఇవ్వాలి. దేవుని ఆలోచనలకు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకుపోతామండి, అది మన డ్యూటీ. ఇప్పుడు అదేం చేయాలి? అది తాగుతలేదు, మరి ఏం చేద్దాం? నేను ఎన్ని చెప్పినా తాగుతలేదు, ఉపమానాలు చెప్పినా తాగుతలేదు, ఏడ్చి చెప్పినా తాగుతలేదు, నవ్వి చెప్పినా తాగుతలేదు. ఎన్ని హల్లెలూయా. మీరు ఆ కోవలో ఉండొద్దు. హల్లెలూయా. మిమ్మల్ని మీరు ఒక్కసారి పరీక్షించుకొని అసలు నా లోపల గ్రోత్ ఎంతవరకు వచ్చింది? తల్లి గర్భంలో నలుసు రూపంలో పడ్డము అంటే లోపల వర్క్ పిండోత్పత్తి జరుగుద్ది కదా. మరి ఎందుకు దేవుడు దర్శించిన తర్వాత ఈ లోపల క్రీస్తు సారూప్యం ఎందుకు వస్తలేదు? పౌలు ఎందుకు అంటున్నాడు, క్రీస్తు సారూప్యం మీ యందు ఏర్పడు వరకు మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.